News 81కు స్వాగతం. ఘనంగా గాయత్రి మహాయజ్ఞం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని దరూరు క్యాంపు కోదండ రామాలయ కళ్యాణ వేదికపై అఖిల విశ్వ గాయత్రి పరివార్ శాంతికుంజ్ హరిద్వార్ వారి నిర్వహణలో 24 కుండంల గాయత్రి మహాయజ్ఞం వైభవంగా జరిగింది. వేలాది మంది భక్తులు ఈ మహాయజ్ఞంలో పాల్గొన్నారు. కార్యక్రమ అనంతరం నిర్వాహకులు మహా అన్నప్రసాదం అందించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో హరిద్వార్ నుంచి విచ్చేసిన శివాజీరావు, సందీప్ బిష్నోయి, గణపతి వైష్ణవ్ పాటిగారు, స్థానిక గాయత్రి పరివార్ సభ్యులు వేముల రామరెడ్డి, కట్కం అమర్నాథ్, రామాలయ అధ్యక్షుడు మాధవరెడ్డి, రంగు రాజయ్య, ఎల్గందుల సుధాకర్, కుందారపు ప్రభాకర్, రిటైర్డ్ ఉద్యోగి రాజన్న, అశోక్జీ, జలేందర్రావు, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
చంద్రమా దేవత, వసవో దేవత, రుద్రా దేవత, ఆదిత్యా దేవత, మరుతో దేవత, విశ్వే దేవా దేవత, బృహస్పతిర్దేవతేంద్రో దేవత దేవత. ఓం శాంతయः శాంతిర్విశ్వే దేవాః శాంతిరమ శాంతిః సర్వగం శాంతిః శాంతిర్.
దుష్టశక్తులు పాడు చేయడానికి అవకాశం ఉంటుంది కనుక ఈ రక్షా దర్శనాన్ని రక్షా విధానం చేస్తున్నాం. అంటే పూర్వకాలం ఋషులు యజ్ఞం చేస్తుంటే రాక్షసులు పాడు చేసేవాడు, అంటే యజ్ఞంలో నీళ్లు పోసేవాడు, యజ్ఞంలో ఇంకా రకరకాల ఇక్కడ యజ్ఞం పాడు చేస్తున్నారు, నీ కుమారుని తీసుకుని వెళ్ళడానికి నేను వచ్చాను అని అంటే అప్పుడు వీళ్ళు రామలక్ష్మణులు జపం చేయించిన తర్వాత అప్పుడే వాళ్ళకి అతి బలాన్ని శక్తులు వచ్చినాయి. అంతవరకు వాళ్ళకి అతి బల శక్తులు లేవు. ఆ తర్వాత రామలక్ష్మణులు తీసుకెళ్ళి అప్పుడు ఆనాడు యజ్ఞ కార్యక్రమం
हम పూరా సామాన్, మొత్తం సామాన్ మీకు ఇస్తాం మేము, ఏం ప్రాబ్లం లేదు కదా. ఆ? దయచేసి అందరూ కార్యకర్త మీరు ఫస్ట్ మీరు కూర్చోండి. ఆ? కార్యకర్త వాళ్ళు ఫస్ట్ కూర్చోండి.
రమేష్ జీ, మీరు వినట్లేదు. కార్యకర్తలు కూర్చోమని చెప్తున్నారు.
కూర్చోండి. ఇదే మార్గంలో కూర్చోండి మీరు, నో ప్రాబ్లం.
మీరు ఫస్ట్ వినాలి అందరూ కూడా.
మొత్తం చాలా జన్మ పుణ్యఫలం ఉదయం అయితే మీరు గాయత్రి ప్రాణశక్తి పెరుగుతుంది. మళ్ళీ ఈ క్వశ్చన్ ఆన్సర్ ఎవరు? ఈ ఋషిముని అందరూ ఎవరికి పూజ చేస్తున్నారు? సదాశివ్, బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్. పార్వతీమాత అడిగారు, మీరు దేవుడా, మీకు అందరూ
ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఇదం గాయత్రి మహామృత్యుంజయ మంత్రాహుతిః. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్
మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా. ఇదం మహామృత్యుంజయాయ.
శిష్టకృత హోమః. అందరూ రండి, అందరూ రండి.
ఇవ్వలేదు, ఇక్కడ ఇవ్వలేదు, తీపి పదార్థం ఇవ్వలే అక్కడ. తీపి పదార్థం అందరికీ ఓ రెండు మూడు వైపుల నుంచి ఇవ్వండి.
త్వరగా చేయండి, త్వరగా ఇవ్వండి.
తీపి పదార్థం కార్యకర్తలు ఒక మూడు నాలుగు ప్లేట్లు తీసుకొని
ఫాస్ట్ ఫాస్ట్గా ఇవ్వండి దయచేసి.
శుద్ధి పాత్రలో వేయాలి. పొడుగు చెక్క పాత్ర, శుద్ధి పాత్రలో.
మొదలు మీరు ఆ పాత్రలోనే పెట్టండి, కింద పెట్టండి.
క్షమ ప్రాయశ్చిత ఇప్పటి నుంచి ఆ పని నేను మళ్ళీ మళ్ళీ చేయను. ఇలా ఆలోచన చేసి ఈ ఆహుతి అంటే స్వీట్ ఇచ్చి దేవుడికి ప్రసన్న చేస్తున్నారు. దేవుడా, ఇప్పటి నుంచి మళ్ళీ అది రిపీట్ నేను చేయను.
మంత్రం సోమవారం మాత్రం వేయండి.
హో గయా.
వెనకంతా రెడీగా ఉన్నారా?
చివరి
సర్వాణా కామాన్ సమర్థయ స్వాహా. ఇదమగ్నయే సృష్టికృతే ఇదం నమః.
దేవదక్షిణ పూర్ణాహుతి. నిలబడండి, అందరూ నిలబడండి.
పూలక్షతలు తీసుకోండి.
కురిడి, కురిడి అండి, కుడుక.
ఓం పూర్ణా నరవే పరాపతం సుపూర్ణా పునరాపతం వస్నేహ విక్రీణావాయుషముర్జగు శతక్రతో స్వాహా.
వసోజ.
పవిత్రమసి సహస్రధారం దేవస్మా సవితా పునాతు వసోః పవిత్రేణ శతధారేణ సుప్ర రామదుక్ష స్వాహా.
పూర్తిగా సమర్పించేయండి.
పూర్తిగా నేతిని అందులో వేసేయండి.
ఏం చేస్తున్నాము? జై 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 మాతాకి జయ జయకారం చెప్తున్నాము. ప్రేమంతో పాటు గాయత్రి మాతకి చెప్తే మాత వింటున్నారు, స్తుతి చేస్తారు. ఈ మధ్యలో కూడా నిలబడండి. ఇదే మంచి.
ఒక ఇద్దరు రండి చాలు, మిగతా అందరూ అవసరం లేదు.
మీరు
అక్కడే, అక్కడే యజ్ఞ వచ్చేసారు ఇక.
ఇటు సైడ్, ఇటు సైడ్ ఫేస్ చేయండి అందరూ.
అక్కడే అమ్మా, అక్కడే.
నేను దేవ మార్గంలో మీ కుండ దగ్గరే.
అక్కడే మీ అక్కడ కుండి ఎదురుగా నిలబడండి, కుండి ఎదురుగా నిలబడండి.
అక్కడే కూడా చేయవచ్చు.
మీరు అడ్డమైతే ఇక్కడ ఎవరు ఉండద్దు.
इधर खड़े हो जाइए, देव मार्ग में खड़े हो जाइए सब इधर फेस।
మధ్యలో కూడా నిలబడచ్చండి. అందరు ఇటువైపు ముఖం చేయండి.
हाँ, सब।
ఇక్కడ ఖాళీ ఉంచండి. ఇక్కడ అమ్మ అటు అటు ఇటు ఇటు ఉండండి. మీరు ఇక్కడ పూర్తి క్లోజ్ చేయండి. మీరు ఇక్కడ క్లోజ్ చేయండి. ఇటు రెండు అడుగులు అటు జరగండి.
అరే, ఇటు సైడ్ ఫేస్ చేయండి అందరూ. ఫేస్ కి ఫేస్.
दारिद्र्य हरति जयति जय गायत्री माता। ब्रह्मरूपिणी प्रणत पालनी जगत त्रातन अम्बे भव भयहारी जनहितकारी सुखदा जगदम्बे जयति गायत्री माता। भयहारिणी भवतारिणी अनगे अजयानंद रासे अमले अविनाशी जयति जय गायत्री माता। दारिद्र के घेरे दुख दारिद्र के घेरे भाव क्रोध मद लोभ दम्भ दुर्भाव द्वेष हरि दुर्भाव द्वेष हरि सुनाओ जो है सुखदाता जयति जय गायत्री माता जयति जय गायत्री माता माता जयति जय गायत्री माता। त्वमेव माता च पिता त्वमेव त्वमेव समर्पयामि। शीतलीकरणम्।
ఆరతిగా తీసుకోండి. ఓం స్తుతామయ వరదా వేద మాత ప్రచోదయాత్.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో
न जानामि नैव जाనామి పూజనం
విసర్జనం న జానామి క్షమస్వ పరమేశ్వర మంత్రహీనం క్రియాహీనం
9658469912. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, 9658469912. ఇదే వాట్సాప్ నంబర్, ఇదే కాలింగ్ నంబర్. మీ పేరు నాకు వాట్సాప్ చేయండి, మీ అడ్రస్ కూడా వాట్సాప్ చేయండి. దయచేసి ఎవరెవరు దీక్ష తీసుకుంటున్నారు, ఇప్పటి నుంచే మేము కనెక్షన్గా ఉంటున్నాము. యువ వాళ్ళు ఎవరు ఉన్నారో, మన డివైన్ ఇండియా యూత్ అసోసియేషన్ ఒక గ్రూప్ ఉంది. వాళ్ళు చాలా మన ఈ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో లక్ష లక్షల యువకులు ఉన్నారు మనతో పాటు. అది కూడా మీరు శివాజీరావు 9494399414, 9494399414.
సూర్యార్ఘ్య దానం చేస్తున్నాం. మీరు మీ ప్లేస్‌లో
మీరు కొబ్బరికాయలు తెచ్చిన వాళ్ళు మీ కుండీ దగ్గరనే సమర్పణ చేయండి.
అమ్మ గాయత్రికి నివేదించుకుంటూ, మరియు అదేవిధంగా మనము యజ్ఞంలో పాల్గొన్న ఆ ఫలితం రావాలంటే
ఎప్పుడే చూసినా కానీ ఇప్పుడు దగ్గరికి వచ్చిన కనుక
దక్షిణ పూర్వకంగా మనకు నచ్చిన ద్రవ్యము సమర్పించవచ్చు.
సిస్టమ్ ఒకటి ప్రేమ్ చేయాలి, దాన్ని అమలు చేయాలి, బాగుంటుంది.
వేసి, కొద్ది కొద్దిగా వేసి.
రామచంద్ర సార్ వీడియో తీస్తున్నట్టున్నారు.
శ్రీ తొండి సత్యనారాయణ గారు, వారు కూడా వచ్చి సన్మానం స్వీకరించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.